మా అమ్మది 1500 చీర హైదరాబాద్ మూసాపేటలో ఉన్నప్పుడు కొన్నాం. ఎలకలు అన్నీ కొరికేసినాయి. మొత్తం ఎలకలు ఈడికాడికి దూరి ఎందుకులే అమ్మ డిజైన్ అని చెప్పి పెట్టిన దోస్తులు. గుడిసె ఈ మాదిరిగా కప్పిన మా ఇక చీరతో కడుతున్నా, కాళ్ళు దండగా ఎందుకని. సరేనా దోస్తులు, ఇంకా చూపిస్తా ఆగండి. దోస్తులు గుడిసె అంతా కప్పేసి దోస్తులు, గుడిసె కప్పేసిన దోస్తులు. ఎందుకు కప్పిందంటే ఆగుద్ది చూపిస్తా. ఇంకా ఇది చూడు మా చెట్టు పాపడకాయలు, పాపడకాయలు తినుర్రి. ఇంటికి ఒక్క చెట్టు అయినా నాటుకోండి, దీనికి ఎంత ప్లేస్ ఉండదు, ఇదేం వృక్షం కాదు, చక్కగా ఎదుగుతుంది. ఇక ఈ గుడిసె ఎందుకు కప్పిందంటే కదా మా జోలలు చూపిస్తారా సిరి. ఇగో ఈ కోళ్ళ జోలలు ఉయ్యాలలు. ఇగో దీంట్లో ఒక కోడి ఉందా, అయ్యో అంట. ఓ లేదు, కోడి గుడ్లు ఉన్నట్టుంది. తెచ్చి పడగాను గుడ్లన్నీ పాడాయి. దీంట్లో కొత్త గుడ్లు పెట్టింది కోడి. సూపి గుడ్లు సూపి మమ్మీ, కనిపిస్తున్నాయా? ఈ పిల్లలు తీసినాక ఈ పిల్లలు దీంట్లో వేయాలి, ఈ జాలీలో వేయాలి. ఇక మా జామ చెట్టుకు మంచిగా జామకాయలు కాస్తాయి, ఎవ్రీ టైం కాస్తాయి. ఓ దాండి దీంట్లో ఒకటి చూపిస్తా సేవేసి. ఈ చిత్రం ఏంటంటే మా చెట్టుది, ఈ చిత్రం ఏంటంటే ఇగో ఈ చిన్న కాయ, దాని తగ్గట్టు కాయ, ఇంకా కొంచెం పెద్ద కాయ, మక్కినే కూడా దొరుకుతున్నాయి పండ్లు, పండ్లు కూడా దొరుకుతున్నాయి. పొద్దుగాలనే కోసేసిన. ఇంకో జామకాయ చూపిస్తా, అది కోసి తింటా ఆగుర్రి. ఇగో ఒక్కొక్క రకం కాయ. ఇగో ఇప్పుడు ఇది ఇంత పెద్దగా ఉంది కదా, చిన్న ఇగో ఒకటి తింటా ఉంటే చిన్న పెద్దగా అవుతా ఉంటుంది. ఈ చెట్టు ఈ చిత్రమైన చెట్టు. ఇక మా ఇంటి చుట్టూ మొత్తం మైదాకు, మైదాకు చెట్టు, గోరెంటాకు. మైదాకు అంటే సిటీలో ఉన్న వాళ్ళకి అర్థం కాదు. గోరెంటాకు మనం కోండ్లు పెట్టుకుంటాం కదా ఆ చెట్టు. ఇగో అంత క్లియర్గా చూపిస్తాను చూడుర్రి. ఇక ఇదంతా అవే. ఇక ఇగో ఈ చెట్టు అంట మా mangama ఇల్లుకి దిష్టి తగలకోకుండా అంట. ఓ ముద్ద మందారం చెట్టు. ఇక్కడ జామ చెట్టు ఉండే, మా అమ్మ నరికేసింది దోస్తులు. ఎందుకు నరికిందంటే ఈ ఓడ ఉంది కదా, వాటర్ ఓడ, దాంట్లో ఏర్లు వచ్చినాయి, ఏర్లు వస్తే నరికేసింది. ఇక నందివర్ధన పువ్వు, మా గులాబీ పూలు, పింక్ కలర్ పువ్వులు కూడా పూస్తున్నాయి కదా, చూపిస్తా. ఇక పింక్ కలర్ పువ్వు కూడా పూసింది దోస్తులు. నందివర్ధన పూలు పూజ చేయడానికి ఒప్పుకుంటే డైలీ పువ్వులు దొరుకుతూనే ఉంటాయి. ఇక మైదాకు చూడు, ఇలా దూసి పెట్టుకుంటా, సాయంత్రం చూపిస్తుంది కూడా వీడియోలో. ఇది పెద్ద వీడియో చేస్తున్నా దోస్తులు. ఇక ఇది బత్తాయి, బత్తాయి చెట్టు అంటే ఆరెంజ్, ఆరెంజ్ చెట్టు ఈడ పెట్టిన, పెద్దగానే అయింది. తెచ్చినప్పుడు గిత్త అంత ఉండేది. 1 ఇయర్ దాన్ని బర్త్డే చేయలేదు నేను. అయితే బాయ్, ఇది ఉసిరికాయ చెట్టు. ఇక ప్లేస్ బాగానే ఉంది కానీ ఇంటి ఎదురుగా జర చల్లగా ఉండాలని పెట్టినాం. ఇది చింత చిగురు చెట్టు. మరి చింతకాయ అసలు గాయలేదు, చిన్న చెట్టు అని గాయలేదో ఏందో. కానీ చింతకాయ ఎండాకాలం మాత్రం ఇగో ఇలాంటి చింత చిగురులు తెంపుకొని మేము పప్పులో వేసుకుంటాం, పచ్చడి వేసుకుంటాం. రెండు ఉల్లిగడ్డలు కట్ చేసి, ఒట్టి చేపలు ఉంటాయి కదా, ఏట్లల్లో దొరుకుతాయి ఒట్టి చేపలు, ఎండబెట్టుకుంటాం కదా ఎండాకాలంలో. ఒట్టి చేపలు రెండు ఉల్లిగడ్డలు వేసి చింత చిగురు మంచిగా ఇట్లా నలిచి వేసి కూర వండుకొని తింటే మినిమం ఉంటుంది దోస్తులు. ఇక చూపిస్తుందా సిరి. ఇగో దోస్తులు, మంచిగా ముళ్ళు వంకాయలు, గ్రీన్ వంకాయలు చూపిదా మమ్మీ, ఎంత అందంగా ఉన్నాయో చూడుర్రి. మినిమం ఉన్నాయి కదా దోస్తులు. ఇగో పూత ఈ ఒక్క చెట్టే కాదు, ఇంకా రెండు చెట్లు ఉన్నాయి అటు పక్కన, చూపితా. దస చెట్టు మా ఊర్లో అందరికి ఉన్నాయి, నాకెందుకు తక్కువ అని నేను కూడా తెచ్చి పెట్టుకున్నాను. సరేనా దోస్తులు? ఇవి చిక్కుడు పాదులు, ఈ చిక్కుడులు దీని మీద ఎక్కిస్తాం, ఇట్లా ఎక్కితే చిక్కుడుకాయలు కాస్తాయి. ఇక మా అమ్మ పెట్టినవి అన్నీ చూపిస్తారు రండి దోస్తులు. దోస్తులు, ఇవి ఏం మొక్కలు అనుకుంటుర్రా? పచ్చి పసుపు దోస్తులు. ఇది పచ్చి పసుపు పెట్టింది మా అమ్మ. పసుపు దానికి ఏడ దొరికింది ఏందో ఇంత పెట్టింది. మంచిగా ఎరువు వేసి మంచిగా వస్తే పసుపు తినడానికి వస్తుంది, న్యాచురల్ పసుపు. ఇంకో విషయము, పసుపు కొమ్ములు కొనడానికి ఆ షాప్కి వెళ్తే ఏమన్నారు తెలుసా? 180 రూపాయల కిలో అంట పసుపు కొమ్ములు. ఇక అంత రేట్లు ఎక్కినాయి. మీకు వీలైతే మంచి బ్లాక్ టబ్బులో మట్టి పోసి ఇంటి మీద పెట్టుకొని పెట్టుకోండి దోస్తులు. పసుపు చాలా మంచిది, మనమే పండించుకోవాలి. ఇంకా చూపిస్తే చెట్లు, ఆగండి. ఇగో దోస్తులు, నా కత్తి ఇది. ఇది నేను చేపించుకొని తెచ్చిన, మా మంగమ్మ నచ్చిన కాడ పడేస్తుంది. ఇగో ఇదే మా అమ్మ గుగ్గిలు వండుకొని ఎట్లా తింటాంది, వేసేస్తా. ఇగో ఈ గొడ్డలు చూడు, అది పెద్ద పని చేసింది దాని లెక్క. ఆ గొడ్డలు ఆ పార చూపి, ఆ గొడ్డలు ఆ పారలు ఎట్లా వేసిందో చూడుర్రి. ఇంకా ఇది సొర చెట్టు, ఈ గోంగూర చెట్లు మంచిగా అవే మొలిచినాయి. ఇంకా ఒక చెట్టు పెడితే విత్తనాలు కదా, వాన పడితే అవే మొలుస్తాయి. ఇక గుగ్గిళ్ళు చిక్కుడు ఎక్కువ కాస్తాయి, ఎక్కువ చిక్కుళ్ళు కాసినప్పుడు ఇగో ఇట్లా తీసి పెట్టుకుంటాం. మంచిగా ఉల్లిగడ్డ వేసి తాలింపు వేయాలి. ఇక మా అమ్మ వేయలేదు, ఎందుకంటే ఆ గుడిసె కప్పినాంగా, మా కోళ్ళ గుడిసె కప్పినాంగా, అందుకే వేయలేదు. తింటా, బాగుంది. ఇంకా కొద్దిగా ఉడికేది ఉండే, పోయి పర్వాలేదు. ఇంకా ఒక కెళ్ళి జామకాయ, ఒక కెళ్ళి తింటున్నా. ఇంకా రాదు, ఇంకా చూపిస్తా. రోజులు మేము హోటళ్ళు పెట్టుకొని సిటీలల్లో ఉండుంటిమి. ఈ టోపీ కూడా ఎందుకు పెట్టుకున్నానంటే డస్ట్ పని చేసేటప్పుడు కూడా పెట్టుకుంటా ఈ టోపీ.
డస్ట్ పడకోకుండా. ఇక హెయిర్ కూడా ఊడిపోతుంది కదా దోస్తులు, అందుకే పెట్టుకుంటా ఊకే టోపీ. ఇక ఇదేమో అదేంది సపోటా చెట్టు, ఇది తెలుసులే మీకు సీతాఫల్. హాయ్ దోస్తులు, ఇది బీరకాయ చెట్టు ఎంత పెద్దగా అయిందో చూడుర్రి. సొర చెట్టు లెక్క ఉంది కదా, సొరకాయ చెట్టు లెక్క ఉంది కదా. ఇక మా అమ్మ బిల్డింగ్ ఎక్కుతుందేమో, ఇది ఈ చెట్టు పాకి ఈ బిల్డింగ్ ఎక్కుతుందేమో, సరేనా? ఇది దొండకాయ చెట్లు దోస్తులు, దొండకాయ కాస్తుంది. ఇంకా మీకు ఇంకో విషయం, అంకాకరకాయలు తెలుసా? అంకాకరకాయ, బోడ కాకరకాయలు అని అమ్ముతారు చూడు, మొత్తం ముళ్ళులు ముళ్ళులు ఉండి ఆ చెట్టు ఇది. ఇక ఇది పాదు పెట్టుకున్నాం, ఇగో కింద నుండి మొలిచింది మంచినే. ఇక ఈ సందుల నుండి దూరిపోతావా నువ్వు? దగ్గర్రా. ఇగో దోస్తులు, అంకాకరకాయలు పిందెలు ఇవి చూడుర్రి. దోస్తులు, ఇంగో నా పూల చెట్లు వాన పడగానే ఇవి కూడా బిత్తిరి బిత్తిరి అయిపోయినాయి. ఎందుకు అయిపోయినాయో కూడా తెలియదు. ఇగో చూడు, వీటి అవతారాలు ఇట్లా అయిపోయినాయి దోస్తులు, చిన్నగా అయిపోయినాయి. మంచి మల్లె పూలు చూపిస్తా, ఎందుకంటే వీటికి కూడా ఇక అయిపోయే కాలం అన్నట్టుగా. మొన్న మా చెల్లె తెంపకపోయింది నిన్న. ఇగో ఎంత బాగా ఇట్లుంటాయి పువ్వులు, వానలు పడితే ఇట్లా అయిపోతాయి. సరేనా దోస్తులు? ఇగో అన్నీ చూపించినా కదా, నా కోసం లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి దోస్తులు. ఎందుకు టార్చర్ పెడుతుర్రు అన్‌సబ్స్క్రైబ్ చేసి? 500 మంది, 600 మంది చూస్తారు. అది చూసేదేమో ఇట్లా టిక్ అని కొడితే అయిపోతుంది కదా దోస్తులు. సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? అదే మొలిచింది. ఇగో ఇది అల్లనేరడి, అదే మొలిచింది ఇంతింత కాయలు. ఇక అది పప్పడి చెట్టు, నరక బుద్ధి కాలే, అట్టనే వదిలేసిన. తీసుంతకు రా శ్రీరాము. దోస్తులు, ఇదేమో ఓమ చెట్టు, ఇగో ఓమ చెట్టు ఇది. ఎంత మంచిగా అంటే ఓమ బజ్జీలు కూడా వేసుకొని తినవచ్చు. వారానికి ఒకసారి ఆకు కూడా తినేయవచ్చు దీనికి, ఏం కాదు. ఇగో నేను తింటున్నా, ఇట్లా తినేయచ్చు, మంచిది, జలుబు రాదు. సరేనా దోస్తులు? ఇన్ని పువ్వులు వచ్చినాయి చూడు దోస్తులు, ఇన్ని ఏరుకొచ్చిన డబల్ మల్లె బాగుంటాయి. సరేనా దోస్తులు? Like, subscribe, share.
Green వంకాయ చెట్లు ఆడ రెండు, ఆడ రెండు పెట్టింది మా అమ్మ. ఆడ ఒక చెట్టు వేసినాం కదా, ఇగో ఇది ఒకటి. గ్రీన్ వంకాయలు ఎంతమందికి ఇష్టమో దోస్తులు, చాలా మందికి ఇష్టమే ఉంటుంది. గ్రీన్ వంకాయ ఇష్టపడంది ఎవరున్నారు దోస్తులు? Like, subscribe, share.